హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చెన్నై అయితే వెళ్తున్నాం అనమాట క్యాంపు. లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ మా సిస్టర్ అయితే వచ్చారు కదా, చెన్నై నుంచి చెన్నైకి అయితే వచ్చారు కదా, వాళ్ళ అమ్మాయికి పెళ్ళి అనమాట. అప్పుడు చెప్పడానికి అయితే వచ్చారు. అలాగే అత్తయ్య వాళ్ళని చూడడానికి కూడా. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడూ లేదండి, ఇన్ని సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాను కానీ ఇంత ఘోరంగా నేను ఎప్పుడూ జర్నీ చేయలేదనమాట. ఫస్ట్ టైం చాలా ఘోరంగా జర్నీ చేశాను. అంటే ముందే హెల్త్ బాగాలేదు, ఇక్కడ వైజాగ్లో ఉన్నప్పుడు హెల్త్ బాగాలేదనమాట. సరే తప్పదు వెళ్ళాలి కదా, ముందుగా బుక్ చేసుకున్నాం కదా, సరే పెళ్ళికి వెళ్తే రెస్ట్ అంటే ఏం చేయకపోయినా ఓన్లీ పెళ్ళి చూసుకుని వచ్చేయచ్చు కదా అని అనుకున్నాను అనమాట. ట్రైన్ ఎక్కాక కూడా మళ్ళీ మా పాప వెళ్ళిపోదాము అనేసి అన్నదండి. వెళ్ళిపోదాము వద్దు అనేసి కూడా అన్నది, ఎందుకంటే హెల్త్ అస్సలు బాగాలేదు. కానీ ఇంత ప్రిపరేషన్ చేసుకొని ఇన్ని ప్యాక్ చేసుకొని మళ్ళీ ఆగిపోతే బాగోదు. ఆగిపోదాం అనుకున్నా అక్క వాళ్ళ పాప అప్పటికి పెళ్ళి కూతురు ఫోన్ చేస్తూనే ఉంది, పిన్ని ఎక్కడున్నావు, బయలుదేరావా లేదనేసి. అందరూ ముందుగా వెళ్ళిపోయిన నేను రేపు పెళ్ళనంగా ముందు రోజు వెళ్ళాను అనమాట. అందరూ ముందే వెళ్ళిపోయారు ప్రతానానికి, కానీ నేను లేట్గానే వెళ్ళాను. కానీ అయినా సరే చాలా అంటే చాలా ఘోరంగా ఇదయ్యానండి. మరి అంటే ఎంత సీరియస్ అవుతుంది అనుకోలేదనమాట. ట్రైన్లో మాత్రం ఫుల్ నైటు తెల్లవారి 3 ఆ టైంలో చలి జ్వరం వస్తుంది, విపరీతమైన చలి వస్తుందనమాట. ట్యాబ్లెట్స్ వేసినా కూడా తగ్గలేదు. పెయిన్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి కానీ జ్వరానికి లేవనమాట. కానీ విపరీతమైన చలి జ్వరం, ఇంకెవరిని లేపాలో కూడా తెలియలేదనమాట. ఇంకా ఉదయానికి కొద్దిగా ఎండ తగిలాక అప్పుడు కొద్దిగా రికవర్ అయింది. ట్యాబ్లెట్స్ ఉంటే వేసాననమాట. సరే అని చెప్పేసి రైల్వే స్టేషన్లో ఎమర్జెన్సీ హాస్పిటల్ కూడా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చూపించుకుని అప్పుడు ఇంటికి వెళ్దామని అనుకున్నాను. అస్సలు ఎందుకోనండి ఫస్ట్ టైం ఇంత ఘోరమైన జర్నీ చేశాను. ఇన్ని సంవత్సరాలు వెళ్తూ వస్తున్నాను కానీ ఎప్పుడు ఇలాంటి జర్నీ అయితే చేయలేదు. ఫస్ట్ టైం అయితే అనుభవం అయిందనమాట. రైల్వే స్టేషన్లోనే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూపించుకుని ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. మళ్ళీను ప్రాబ్లం చెప్పి తర్వాత ఇక్కడ ఏంటంటే టిఫిన్ తినేసి ట్యాబ్లెట్ వేసేసుకుందాం ముందు, ఎందుకంటే నేను మళ్ళీ ఆ ఫీవర్తో ఇంటికి వెళ్ళినా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి, జ్వరం మీద ఎందుకని చెప్పేసి అక్కడే తిని ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ అబ్బాయి వచ్చాడు రైల్వే స్టేషన్కి. ఎన్నిసార్లు చెన్నై వెళ్ళినా వాళ్ళ ఇల్లు అడ్రస్ తెలియదండి, ఎవరో ఒకరు వచ్చి స్టేషన్కి వచ్చి తీసుకెళ్ళాలి. ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళింది లేదు, ఎవరైనా వస్తే తప్ప. ఇక్కడ ఏంటంటే అక్కేమో వంటలు అవి స్టార్ట్ చేయిస్తున్నారు అనమాట. ముందు ప్రతానం అయిపోయింది. ప్రతానం అయిపోయిన నెక్స్ట్ డే ఇంకా రిసెప్షన్ రోజు వెళ్ళాను అనమాట నేను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఉంచేస్తున్నానండి చాలా వరకును, నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. కొద్దిగా ఇంకా బ్లడ్లో ఇన్ఫెక్షన్, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయిందనమాట. ఆ ప్రాబ్లం వల్ల ఎక్కువ అవడం వల్ల నేను అవన్నీ పట్టించుకోకుండా తిరిగేసాను.
సడన్గా తర్వాత వైజాగ్ వచ్చాక నేను టెస్టులు చేయించుకున్నాను అనమాట. టెస్టులు చేయించుకున్నాక బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది అనేసి అన్నారు. ఇంకా బెడ్ రెస్ట్ అనమాట. ఫుల్ ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది అనమాట జ్వరం. అందుకనేసి టైఫాయిడ్ ఏముందేమో అనేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అన్ని చెకప్లు చేయించుకున్నాక, టెస్టులు చేయించుకున్నాక బ్లడ్లో ఎక్కువ ఉంది అనేసి అనడంతో ఎంత అంటే చాలా వీక్ అంటే చాలా వీక్ అయిపోయాను. ఎప్పుడూ లేదు ఇంత ఘోరంగాను. వాయిస్ ఎవరైతే ఉంచేస్తున్నానో చూసేయండి వీడియో అంతాను.
Ready action.
ఏ ఫేస్ చూపించు.
పిన్ని నేను ఆడతా పిన్ని, నిన్ను పట్టుకున్నారే ఊరికి.
దీపు పెద్దమ్మ పిలుస్తుంది. పెద్దమ్మ ఎవరు పిలిచారు?
వాడు సాంబార్ బాగలేదని ఆడుతున్నాడు.
యాక్షన్ రియాక్షన్ వస్తున్నా.
పిన్ని, బాహుబలి రిలీజ్ అవుతుందంట పిన్ని.
ప్రభాస్ ఫ్యాన్ ఎవరన్నా?
మా అక్క వాళ్ళ పాప నేను ఎప్పుడు వెళ్ళినా సరే స్టార్టింగ్ ఏడుస్తుంది అనమాట. పట్టుకొని ఆనందం అంత ఎంత కదా, తనకి ఎక్కువ నేనంటే ఇష్టం అనమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి పెళ్లి కూతురుని అయితే రెడీ చేసామండి. ఇక మేము కూడా రెడీ అయిపోయి ఇక్కడైతే ఫోటో షూట్ అయితే అవుతుందన్నమాట. చూడండి.
ఇలా హెయిర్ ఇలా పెట్టు. దీపు వీడియో తల్లి, నాకు వీడియో తీస్తున్నాను. అది వాళ్ళ ఆయన ఫోటో తీస్తాను.
ఆడ వెనక కట్టలు కట్టారా?
కచెల్లెళ్ళ మీటింగ్ అక్కడ.
కాటన్.
లక్కమ్మా హాయ్ చెప్పు. ఇక్కడ ఇలా చూపించు, ఇలా చెప్పు.
ఇక్కడ ఏంటంటే మా అమ్మాయికి పెళ్లి కూతురికి కొన్ని ఫోటో షూట్స్ అయితే చేయించాను అనమాట. చాలా వరకు ఫోటోలు తీయించాను అక్క చెల్లెళ్ళకి అనేసి. అక్క వాళ్ళందరూ ముందు రోజే వస్తారండి ప్రధానానికి అని చెప్పి, ప్రధానం బంధాన్ని వేస్తారు కదా, అందుకని చెప్పేసి ముందే వచ్చేసారనమాట. నేను మాత్రం ఆ రిసెప్షన్ రోజు మాత్రం వెళ్ళాను. ఇదేంటంటే పసుపు నలుగులు ముందు రోజు అయిపోయాయి. ఈరోజు ఏంటంటే చీరలు అవి పెట్టుకుంటారు కదా, చీరలు పెడతారు మా వైపు. అవి ఎవరైనా చీర అది పెట్టాలి అనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర తీసుకెళ్ళి అలాగా నలుగు పెట్టి చీర అది పెడతారనమాట. ఆ రోజు మా అమ్మ వాళ్ళది కట్టేసి మేము రెడీ చేశాను. తర్వాత ఇంకా అక్కడ ఉంటారు కదా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో, వాళ్ళందరూ చీరలు పెడతారు అనుకున్నారట. అది చీరలు అవి పెట్టేసి నలుగులు అవి పెడుతున్నారు. చెన్నై పద్ధతి అంతా ఒకలాగా ఉంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పద్ధతి ఒకలాగా ఉంటుంది అనమాట.
ఎంగేజ్మెంట్కి చెప్పారు కానీ అసలు వెళ్ళడానికి కుదరలేదు. ఇంకా పెళ్ళికి కూడా హెల్త్ బాగాలేకపోయినా ఇంకా తప్పక వెళ్ళానమాట. కానీ అప్పటికప్పుడు ఎంత బాగా చక్కగా రెడీ అయిపోయాను. అలా పైకి మాత్రం కవర్ చేసుకుంటూ టాబ్లెట్లు వేసుకుంటూ కవర్ చేశాను అనమాట. కొద్దిగా ఓపిక తెచ్చుకొని అక్కడికి వెళ్ళాక ఇంకేం పని ఉండదు, చక్కగా అదే ఈ తిరగడం అవి దానివల్ల ఒళ్ళు అలసిపోతుందో తప్ప ఇంకేది ఉండదండి. ఇక్కడ ఏంటంటే పక్కన వాళ్ళు అక్కకి అందరికీ వెళ్తుంది అనమాట. ప్రతి ఫంక్షన్కి అందరితో బాగుంటుంది కాబట్టి అందరికీ వెళ్తుంది కాబట్టి ఇంకా అక్కకు కూడా చాలామంది వచ్చారు, చాలా జనం అయితే వచ్చారనమాట. ఆ లైన్లో ఆ సందులో ఉన్న వాళ్ళందరూ నా వీడియోలు ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. వీళ్ళు అదే అడుగుతున్నారు యూట్యూబ్లో పెట్టడానికి, కానీ వాయిస్ ఓవర్ డిస్టర్బ్గా ఉందని వాళ్ళదైతే కట్ చేశాను అనమాట. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా చుట్టాలు అలా వస్తూనే ఉన్నారండి. మాకు చెన్నైలోనే ఉన్నారనమాట చుట్టాలంతాను. నెల్లూరు చెన్నై, నెల్లూరు వాళ్ళంతా నైట్కి వస్తారు, నెల్లూరులో ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్నవాళ్ళు. చెన్నైలో మాత్రం అందరూ చుట్టాలు, మేనత్తలు, పిన్నమ్మలు, చిన్నాళ్ళు ప్రతి ఒక్కరు చెన్నై అనమాట. బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ఏంటంటే పెళ్ళికూతురు పెదనాన్న మా బావగారు అనమాట, పెద్ద బావ. బయట వాళ్ళు ఎవరూ లేరు అనమాట. అందరూ మేనత్త కొడుకులు అలాగా దగ్గర వాళ్ళు అనమాట. ఇక్కడ మా నాన్న పిన్ని అందరూ అక్షంతలు అయితే వేసేస్తున్నారు. తర్వాత బావ వాళ్ళైతే మా పెద్ద బావ వీళ్ళందరూ వస్తున్నారనమాట, ట్రైన్లో ఉన్నారు. పెద్దక్క వాళ్ళ పాప వీళ్ళంతాను. కొద్దిగా గంట అటు ఇటు లేటుగా మేము ముందు దిగిపోయాను, తర్వాత వాళ్ళు వస్తున్నారనమాట. అలాగా అక్కడ వాళ్ళందరూ అక్షంతలు అవన్నీ వేస్తున్నారు. వాళ్ళు నలుగులు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ముందు వేసేస్తున్నారు అనమాట. తర్వాత నేను మా పెద్దక్క వీళ్ళందరం కూడా వెళ్ళి అక్షంతలు వేసేసుకుంటున్నాము. మా పాపని ఏ పెళ్ళిళ్ళకి తీసుకెళ్ళలేదండి, ఎప్పుడూ తిరణాలకి పండగకి తప్ప, పండగలకంటే ఏదైనా ఇంపార్టెంట్ అయితే తప్ప, ఊర్లో పండగలకు తప్ప ఎప్పుడూ తీసుకెళ్ళలేదు పెళ్ళిళ్ళకి. సరే అని చెప్పేసి అక్క కూతురు పెళ్ళి కదా అని చెప్పేసి సరదాగా ఎంజాయ్ చేస్తుంది కదా అని పెళ్ళికి ఫస్ట్ మా పాప పెళ్ళికి వచ్చింది అంటే అది తిని పెళ్ళికి అనమాట. ఇప్పుడు వరకును తిను తనకి. ఇక్కడ ఏంటంటే అక్క బావ కూడా అక్షంతలు అవన్నీ వేసేస్తున్నారు. ముందు రోజు అయితే ఫుల్గా పసుపు రాసేసుకున్నారంట నలుగురికి, డ్యాన్సులు ఇవన్నీ అయ్యాయండి. నాకు వీడియోస్ అయితే పంపించారు, కానీ ఆ వీడియోలు అయితే అప్లోడ్ చేయట్లేదనమాట. చాలా అంటే చాలా నేను ముందు రోజు ఎంజాయ్ చేసాము, ముందు రోజు నువ్వు మిస్ అయిపోయావని అందరూ అంటున్నారనమాట. ఇక్కడ అందరూ వీడియోలు చూస్తారు కదా, ఆ వీడియోల కోసం చెప్తూ ఉంటారు, అన్ని వీడియోలు చూస్తున్నాం అది ఇది అని చెప్పేసి. పెళ్ళి అంటే నా కళ వేరు కదండి. చూసారు పెళ్లి కూతురులో ఆటోమేటిక్గా కళ అన్నదే వచ్చిందనమాట, నిండుగా కనిపిస్తుంది. చక్కగా రెడీ చేసాము. తర్వాత ఎలాగ సాయంత్రం వేరే వాళ్ళు వచ్చి చేస్తానన్నారు, అందుకని చెప్పేసి ఆ టైంలో మాత్రం నేను రెడీ చేశాను. ఇదిగోండి ఎలాగ బొట్లు పెట్టేసి ఒక్కొక్కరు అలాగ అక్షంతలు వేయడానికి వస్తున్నారనమాట. ఇంకా మా అక్క వాళ్ళు వేసాక అర్థం కదా అని చెప్పేసి నేను వీడియో తీసుకుంటూ ఉండిపోయాను. వీడియోగ్రాఫర్ కూడా ఉన్నారు, అలా వీడియోస్ తీస్తున్నారనమాట. కొన్ని ఫోటోలు వీడియోలు అవి కూడా పంపిస్తానన్నారు నాకు వీలైనంత వరకును. ఇదిగోండి చూస్తూ ఉండండి, అలా వీడియో కంటిన్యూ అవుతాను.
పట్టుకోమ్మా.
అయ్యమ్మ కాడ ఒక్కాకి ఇచ్చేయమ్మా అట్టే అది.
Lucky lucky lucky.
మా ఇదైనా యూట్యూబ్ లో అయిందా రావాలా?
అందరిని పెడతా.
యూట్యూబే. పోయేటప్పుడు కొంచెం అన్నం కొంచెం రోడ్డు మీద దాకా వదిలిపెట్టి వస్తాను. డ్యాన్స్ మీ ఏంది రేడియోలే లేయలేదా?
నిన్న
మేనాకి పాప మరి చేసా.
రాదంటే పాటలు అడుగుతుందా?
ఒరే బాబుగా, రూపాయలు ఏంటి ఆడుకుంటే రేడియోలు ఉడికా?
మీరు ఫోటో తీయలేదు.
ఏరా రేడియోలు సోక్కా తెచ్చి పెట్టింది. అందరూ సందంతా అడుగుతుండ్రు పీసంటారు. ఏంది రేడియో? చిన్నక్క బిర్యానీ దా. ఆహా, బిర్యానీ దా. బిర్యానీ దా. అయ్యంతలే.
స్మైల్ తింటుండవా లేదో?
నేను తినేది కొంచెం మేడం బిర్యానీ. ఎందుకులేయా? చాలా తొక్కుంటా ఉండరుయా.
మేము ముక్కు మీద దుడ్డు, మేము కుంకుమ, మేము ముక్కు మీద, మేము ముక్కు మీద కుంకుమ. నీ కోక బల పడత పట్టారు పట్టరు.
మేము బిర్యానీ దానా. మే అసలు చేతులు దూరుకోబాకండి అసలు రాత్రి కూడా. ఏ సాయమ్మా.
ఇక్కడ అక్క వాళ్ళందరూ వేసాక నేను కూడా వెళ్ళి వేసి తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుందాం కదా అని మా పాపనైతే తీసుకుని వెళ్ళాను అనమాట. తనకి సరదా ఉంటుంది కదా అనేసి. మనకి ఇక్కడ ఏంటంటే వైజాగ్లో హల్దీకి ఎల్లో డ్రెస్ వేస్తారు కదా అని అది హల్దీ కోసం అని చెప్పేసి ఎల్లో తీసుకుందనమాట. కొన్ని డ్రెస్సెస్ అలా తీసుకుని వచ్చింది. ఎక్కువ లగేజీలు ఉన్నా మోసుకొని వెళ్ళడం కష్టం, హెల్త్ అసలు బాగాలేదు కదని తక్కువ తక్కువ తీసుకుని వెళ్ళాం అనమాట.
ఇంకా ఇలాంటివి చాలా వీడియోస్ అయితే వస్తే చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.